అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మనం చెప్పుకుంటున్న టాపిక్ వచ్చి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, తీర్పు దినం రోజు ప్రతి ఆదం కుమారుడు ఈ ఐదు ప్రశ్నలకు సమాధానం చెప్పనంత వరకు కదలలేరు. అది అవి ఏమేంటి అంటే, మొదటిది జీవితాన్ని ఎలా గడిపావు అనే ప్రశ్న మనల్ని అడగడం జరుగుతుంది. రెండవది నీ యవ్వనాన్ని ఎలా గడిపావు, మనం యవ్వనంలో ఎలా గడిపాము అనే దాని గురించి అడగడం జరుగుతుంది. మూడో ప్రశ్న సంపద ఎలా సంపాదించావు అని అడగడం జరుగుతుంది. నాలుగవది సంపాదనను ఏ హ ఏ పద్ధతుల్లో ఖర్చు పెట్టావు. ఐదవది నీకు ఇవ్వబడిన జ్ఞానాన్ని ఎంత మటుకు ఆచరణలో పెట్టావు. ఇప్పటికీ నీవు పుట్టి ఎన్ని సంవత్సరాలయ్యింది? నీ ప్రభువు పంపిన గ్రంథాన్ని ఒక్కసారైనా అర్థమయ్యే భాషలో చదివావా? అల్లాహు నీపై పెట్టిన హక్కు అయిన నమాజును హక్కు అయిన నమాజును ఐదు పూటలా చదువుతున్నావా? చెడు ప చెడులకు పాపాలకు దూరంగా ఉంటూ పుణ్యకార్యాలు చేసుకుంటున్నావా? ఇది మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. ఇప్పటికైనా నిన్ను నీవు సంస్కరించుకొని ఉత్తమునిగా మారాలి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.